హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి పప్పులు కానీ సోడా కానీ eno కానీ వాడకుండా మంచి రుచికరంగా మెత్తటి దోశలను ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ దోశలు పోయిరానోళ్ళు కూడా మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా పోసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇటువంటి దోశలు పోసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ దోశలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నా. అట్లనే దీంట్లో ఒక చెంచాడు మెంతులు వేసుకుంటున్నా. మెంతులు వేసుకున్నాక దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నా, మీరు మామూలు బియ్యం తీసుకున్నా కానీ ఏం కాదు, ఏ బియ్యం అయినా దోశలు పోసుకోవచ్చు. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక ఇలా ఉన్న నీళ్ళను పారబోసుకోవాలి. నీళ్ళు పారబోసుకొని మళ్ళీ ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పు దొడ్డటుకులు వేసుకోవాలి. అట్లనే దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ అటుకులను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఇక్కడ బియ్యం రెండు కప్పులు తీసుకున్నాం కదా, అందుకని ఒక కప్పు దొడ్డటుకులు తీసుకోవాలి. ఈ అటుకులను శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకొని మళ్ళీ ఈ అటుకులల్లా ఒక ఐదారు చెంచాల నీళ్ళు పోసుకొని మనం బియ్యాన్ని గ్రైండ్ పట్టుకోవడానికి ఒక అరగంట ముందు ఈ అటుకులు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక మనకు బియ్యం నానబెట్టుకొని నాలుగు గంటలు అయింది కదా. ఇక ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్ళను పారబోసుకోవాలి. పారబోసుకొని బియ్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. అట్లనే మనకు అటుకులు నానబెట్టుకొని కూడా అరగంట అయింది కదా, అటుకులు మనకు మెత్తగానే నానినాయి, వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దీంట్లో కొన్ని బియ్యము కొన్ని అటుకులు వేసుకుంటా వీటిని మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక మొత్తం బియ్యము అటుకులను గ్రైండ్ పట్టుకున్నాం కదా, గ్రైండ్ పట్టుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని పది పదకొండు గంటల పాటు ఈ పిండిని పులవ పెట్టుకోవాలి. ఇక పిండిని నేను రాత్రి తొమ్మిదింటికి నానబెట్టుకున్నా. ఇక ఇప్పుడు పొద్దున ఏడవుతుంది. ఇక పిండి మనకు మంచిగా పులిసింది. చూస్తురా వీడియోలో పిండి ఎంత మంచిగా పులిసిందో. ఇక చలికాలం అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, అదే ఎండాకాలం అయితే పిండి పులవడానికి కొంచెం తక్కువ టైమే తీసుకుంటుంది. ఇక మనకు పిండి పులిసినాక ఇప్పుడు ఈ పిండిలా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ పిండి అంతటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అయింది అనుకోర్రి, దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకోర్రి. మీరు ఒక దోశ పోస్తే మీకే అర్థమవుతుంది పిండి గట్టిగా ఉందా పలసగా ఉందా అని. దాన్ని బట్టి మీరు నీళ్ళు పోయాలన్నా వద్దా అనేది చూసుకోర్రి.
ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని పెనం వేడి చేసుకోవాలి. పెనం వేడైనాక దీనికి కొంచెం నూనె రాసుకోవాలి. ఇక మనము పెనంకు ఒకసారి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇక రెండోసారి దోశలు పోసుకున్నప్పుడు పెనంకు ఆయిల్ పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగానే పిండి పోసుకుంటా దోశలు చేసుకోవాలి. నూనె రాసుకొని స్టవ్ మంట ఎక్కువనే పెట్టుకొని పెనం వేడైనాక దీని మీద కొన్ని నీళ్ళు చల్లుకొని ఒక బట్టతోటి ఈ నీళ్ళను తుడిచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒక గరిటెతోటి వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా కొంచెం మందంతో పోసుకోవాలి. దోశను కొంచెం మందంతో పోసుకుంటేనే మన దోశ మెత్తగా స్పాంజ్ లాగా ఉండి దాని మీద బబుల్స్ వస్తాయి. దోశను సన్నం పోసుకుంటే గట్టిగా రేకులాగా వస్తాయి. అయ్యో దోశలు వస్తాయో రావో అని అనుకోకుర్రి, పొయ్యంగా పొయ్యంగా అదే అలవాటు అవుతుంది. రాదు రాదు అంటే ఏ పని కూడా రాదు. ఇక దోశ పోసుకున్నాక స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఎక్కువ మంట మీద ఈ దోశను వేడి చేసుకోవాలి. ఇక నిమిషం అయినాక మూత తీసి ఈ దోశ కాలినాక దోశను తీసి పక్కకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండో వైపు దోశ ఎట్లా కాలిందో చూపించడానికి అని చెప్పి దోశను తిప్పి చూపిస్తున్నా. మీరు ఒకవైపు కాలినాక తీసి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. గింతే మనకు మంచి రుచికరమైన స్పాంజ్ లాంటి మెత్తడి దోశ తయారైపోయినట్టే. చూసిరు కదా వీడియోలో దోశలు ఎంత మంచిగా ఉన్నాయో. దోశలు చేయరాని వాళ్ళు కూడా మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరమైన దోశలను మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక ఈ దోశలు ఆరోగ్యానికి కూడా మస్తు మంచి. ఒక్క చుక్క నూనె కూడా వాడకుండానే ఈ దోశలు మనం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.